మనలో కొంతమంది కొన్ని బలహీనతలు ఉన్నాయి. ఆ బలహీనత ఏంటో కూడా నీకు తెలుసు, తెలియనంత అమాయకుడు అయితే కాదు, నీకు తెలుసు. ఆ బలహీనత నీకు పాపంలో పడేస్తుంది అన్నప్పుడు ఆ స్థలం నుండి వెళ్ళిపో. జారత్వమునకు దూరముగా నడువుడి అనలా, పారిపోండి. దేనికి దూరంగా? మనం దేనికి దూరంగా పారిపోతాం? నువ్వు జంతువులకో లేదంటే మన పక్షులకో పురుగులకో కాదండి. కొంతమంది కరెంటు తీగ కనపడితే దూరం జరిగేస్తుంటారు, ట్రాన్స్ఫార్మర్ ఉంటే దూరం జరిగేస్తుంటారు. వీటికి కాదు, వీటికి జరగాలి కాదనట్లేదు. వీటికంటే భయంకరంగా నిన్ను చంపేసి ఇంకోటి ఉంది. ట్రాన్స్ఫార్మర్ అయినా పట్టుకుంటే నీ దేహాన్నే కాల్చిద్ది, అది నీ ఆత్మని ఏం చేయలేదు ట్రాన్స్ఫార్మరు. నీ దేహాన్ని బూడిద కుప్పగా చేసిద్దేమో అంతే, నీ ఆత్మని టచ్ కూడా చేయలేదు ట్రాన్స్ఫార్మర్. కానీ నీ ఆత్మని నీ శరీరాన్ని రెండింటిని బూడిద కుప్పలుగా చేసే ఒక అతిపెద్ద డేంజరస్ ఒకటి ఉంది ట్రాన్స్ఫార్మర్. ఏంటది? Sin. S I N. It's very dangerous to humans. దీని జోలికి కాదు కదా, దీని దరిదాపుల్లో కూడా ఉండకూడదు మనం. కొంతమందికి అంటే మీలో మీ బలహీనతలు తెలుసండి, వాటి నుంచి మీరు దూరం జరగండి. కొంతమందికి స్మార్ట్ ఫోన్ ఉంటే బలహీనత, వాళ్ళు ఉండలేరు. యవనస్తులు కొంతమంది యవన పిల్లలు ఉండలేరు. చెడు చూడాలి, చెడు చూడాలి, చెడు చూడాలి, చెడు చూడాలి, వెళ్ళిపోతుంటుంది మనసు. ఈ ఫోనే నీకు అడ్డయితే కీప్యాడ్ మొబైల్ వాడుకో, తప్పేమీ లేదు. నీకు టీవీ బలహీనత అయితే కేబుల్ కనెక్షన్ కట్ చేసి, ఫోన్ బలహీనత అయితే స్మార్ట్ ఫోన్ పక్కన పెట్టేసి, ముందు ఆ మనసు మార్చుకో, ఆ హృదయంలో నుంచి అది తీసేసుకో. ఉన్నావంటే పడిపోతావు, జాగ్రత్త బిడ్డ. నీకు ఎక్కడైతే తప్పు చేస్తావు అని అనిపించిందో అది నీ పనిలోనైనా, అది నీ ఉద్యోగంలోనైనా, అది నీ కాలేజీలోనైనా, అది నీ వ్యాపారంలోనైనా ఎస్కేప్, వెళ్ళిపోక నుంచి.